ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఊరి వెంకటాపురం ఎస్ఎంఎల్ఎన్ఎస్ యూత్ ఆధ్వర్యంలో దుర్గామాత అలంకరణను చూద్దాం. దేవీ శరణ్ నవరాత్రుల శుభవేళ మన వెంకటాపురం గ్రామంలో భక్తి శ్రద్ధలతో కొలువుదీరిన జగన్మాత శ్రీ దుర్గాదేవి అలంకార మహోత్సవానికి స్వాగతం. దుష్టశిక్షణ, శిష్ట రక్షణ కోసం అవతరించిన ఆ పరాశక్తి ఈ తొమ్మిది రోజులు మనందరి పూజలందుకోవడానికి సిద్ధంగా ఉంది. మట్టి ప్రతిమలో ప్రాణం పోసుకొని మన కళ్లముందే కొలువుదీరిన ఆ తల్లి దివ్యమంగళ స్వరూపాన్ని అలంకరించుకునే అదృష్టం మనందరిది.
అలంకార ప్రియురాలైన అమ్మవారికి ముందుగా వస్త్ర సమర్పణ. ఇది కేవలం వస్త్రధారణ కాదు, మన భక్తిని అమ్మవారికి సమర్పించుకునే ఒక యజ్ఞం. చూడండి, మన పంతులుగారు ఎంత శ్రద్ధగా, ఎంత ఆర్తితో అమ్మవారికి చీరను అలంకరిస్తున్నారో. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు పట్టుచీరలతో అమ్మవారిని అలంకరించడం ఈరోజు అలంకరణలో ప్రత్యేకత. మొదటి చీర ఆ తల్లి సృజనాత్మక శక్తికి ప్రతీక కాగా, రెండో చీర ఈ లోకాన్ని నడిపించే ఆమె పాలనా శక్తికి నిదర్శనం. ఇక మూడో చీర దుష్టశక్తులను సంహరించే లయకారిణి రూపానికి చిహ్నం. ఈ త్రిగుణాతీత స్వరూపిణికి ఈ మూడు వస్త్రాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు సమర్పించినట్టుగా మనం భావించాలి. ఓరో కుచ్చు, ఓరో మడత ఎంత అద్భుతంగా అమరిపోతున్నదో చూడండి. ఆ తల్లి ఈ వస్త్రాలను స్వీకరించి మనల్ని అనుగ్రహిస్తోంది.
వస్త్రధారణ పూర్తయ్యింది. ఇక ఆ జగజ్జననికి ఆభరణాల అలంకరణ. ముందుగా ఆ తల్లి మెడలో శోభిల్లే ఈ రత్నహారం మన జీవితాల్లో వెలుగులు నింపమని కోరుకోవడానికి సంకేతం. ఆ తరువాత అమ్మవారి కర్ణాలకు ఈ చెవిపోగులు, కర్ణపత్రాలు మన మొరను ఆలకించి మనల్ని కరుణించమని ఆ తల్లిని వేడుకుంటున్నాం. ఇప్పుడు చూడండి.
ఇప్పుడు అమ్మవారి ముఖానికి మరింత శోభను తెచ్చే ఐబ్రోస్ అలంకరణ. పంతులుగారు ఎంతో నైపుణ్యంతో అమ్మవారి కనుబొమ్మలను తీర్చిదిద్దుతున్నారు. ఈ కనుబొమ్మలు అమ్మవారి కరుణా కటాక్షాలను, మనపై ఆమె చూపుతున్న అనుగ్రహాన్ని సూచిస్తాయి.
ఆహా! అలంకరణకే వన్నె తెచ్చే ఆ ముక్కుపుడక అమ్మవారి ముఖారవిందానికి ఎంతటి తేజస్సును తీసుకువచ్చిందో చూడండి. ఆ ముక్కుపుడక నుండి వచ్చే కాంతి మన జీవితాల్లోని అజ్ఞానమనే చీకటిని పారద్రోలుతుంది.
సర్వాభరణ భూషితయ్యై ఆ తల్లి ఇప్పుడు సర్వమంగళ స్వరూపిణిగా దర్శనమిస్తోంది.
ఇక అమ్మవారి జడను పూలతో అలంకరిస్తున్నారు. ఈ పూల జడ అమ్మవారికి మరింత అందాన్ని తీసుకురావడమే కాకుండా మన సంస్కృతిని, సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది.
ఆ తల్లి దివ్యమంగళ రూపం, ఆ కళ్లల్లోని కరుణ, ఆ చిరునవ్వులోని అభయం మనందర్నీ, మన గ్రామాన్ని చల్లగా కాపాడాలని ప్రార్థిద్దాం. ఈ హారతి వెలుగులో అమ్మవారిని చూస్తూ మన కోరికలన్నీ ఆమె పాదాల చెంత సమర్పిద్దాం.
ఇప్పుడు అమ్మవారికి తమలపాకులను, కుంకుమ, పండ్లు సమర్పిస్తున్నాము. ఈ సమర్పణ అమ్మవారికి మన భక్తిని, కృతజ్ఞతను తెలియజేస్తుంది. అమ్మవారి ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. అమ్మవారి అలంకరణ పూర్తయింది. ఇప్పుడు ఆ తల్లికి హారతి సమర్పించే సమయం. ఈ దీపాల వెలుగులో అమ్మవారి దివ్యమంగళ రూపాన్ని దర్శిద్దాం. మన మనస్సులోని కోరికలను అమ్మవారికి చెప్పుకుందాం. ఈ పండుగ మన జీవితాల్లో ఆనందాన్ని, శాంతిని నింపాలని ప్రార్థిద్దాం. దుర్గామాతాకీ జై.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.